Welcome to Siti Daily News. రాజ్యాంగాన్ని మార్చే కుట్రలకు బిజెపి తెరలేపిందని, అన్ని వర్గాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాదిగ కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడు రేగుంట సునీల్ మాదిగ పిలుపునిచ్చారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని గురునానక్ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తొలగిస్తుందని, ఆ పార్టీని ఓడించాలని అన్నారు. మాదిగల ఆత్మగౌరవం నిలబడేలా పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గంలో మాదిగల భవన నిర్మాణాలు జరగాలన్నా, వేలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లభించాలన్నా కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని ఆయన కోరారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించే విషయమై ఆయన స్పష్టమైన హామీ ఇచ్చారన్నారు. వంశీకృష్ణను గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పారు. ఈ సమావేశంలో మాదిగ దండోరా నాయకులు కలాల రమేష్, కడారి రమేష్, తగరపు సత్తయ్య, లింగయ్య, సుధాకర్, రమేష్, సత్తయ్య, భూమన్న, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ హక్కుల దండోరా. గెలిపించుకుందాం కాంగ్రెస్ పార్టీని, గెలిపించుకుందాం గడ్డం వంశీ కృష్ణన్నను, సాధించుకుందాం మాదిగ భవనాలను. పార్లమెంట్ ఎన్నికలలో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారికే మాదిగల, మాదిగ ఉపకులాల, పేద వర్గాల సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి మేము మాదిగ హక్కుల దండోరగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నిర్ణయం తీసుకోవడానికి రెండు కారణాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. గడ్డం వంశీకృష్ణ గారు ఒక యువ నాయకుడు, ఒక మంచి విజనరీ ఉన్నటువంటి నేత, ఒక దూరదృష్టి కలిగినటువంటి యువ నాయకుడు కాబట్టి యువత రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఉద్దేశంతో, ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభించాలనే ఉద్దేశంతో మాదిగ హక్కుల దండోరా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే వివేక్ వెంకటస్వామి గారు స్వయంగా ఆయన ఒక మాట ఇచ్చున్నారు. మాట ఏంటంటే, మాదిగలకి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మాదిగ భవన్ కట్టిస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా మందమర్రిలో ఉన్నటువంటి లెదర్ పార్క్ ఫ్యాక్టరీని ఓపెన్ చేసి మొత్తం పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి నిరుద్యోగ మాదిగ యువతకు ట్రైనింగ్ ఇచ్చి ఆ ఫ్యాక్టరీలో ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విధంగా ఆయన చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. ఒకవేళ లెదర్ పార్క్ ఓపెన్ అయితే నియోజకవర్గానికి 1000 మంది చొప్పున వేసుకున్న 7 నియోజకవర్గాలలో 7,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా 15,000 మంది మాదిగ జాతి యువతకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి వివేక్ వెంకటస్వామి గారు ఒక మాట అంటే మాట తప్పని మడమ తిప్పని నాయకుడు కాబట్టి ఆయన మాటను గౌరవించి, అదేవిధంగా మాదిగ జాతిలో ఉన్నటువంటి మా మాజీ శాసనసభ్యులు నల్లాల ఓదెలు గారు, అదేవిధంగా ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు వారు కూడా మాదిగ జాతికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని స్పష్టమైన హామీ ఇచ్చారు. కాబట్టి వివేక్ గారి హామీ మేరకు, మా జాతి పెద్దల పిలుపు మేరకు మాదిగ హక్కుల దండోరా వివేక్ వెంకటస్వామి గారి తనయుడైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారి గెలుపు కోసం పనిచేస్తుంది. ఇవాళ లక్షిపేటలో సమావేశం ఏర్పాటు చేసుకొని గ్రామ గ్రామాలలో ఎట్లా ముందుకెళ్లాలనేటువంటి విషయం మీద ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. గడ్డం వంశీకృష్ణ గారి గెలుపు కోసం వాడవాడలా దండోర మోగిస్తాం. మాదిగ పల్లెలన్నీ చుట్టి ఎందుకోసం మనం కాంగ్రెస్ పార్టీ వెంట ఉండాలో మా మాదిగ జాతికి వివరించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే భారతీయ జనతా పార్టీ
హక్కుల దండోరా ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి అదేవిధంగా మరి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి అయినటువంటి యువ నాయకుడు గడ్డం వంశీకృష్ణ గారికి పూర్తిస్థాయి ఎంహెచ్డి మాదిగ హక్కుల దండోరా సంపూర్ణ మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ లక్షపేట ప్రతి గ్రామంలో, లక్షపేట కానీ నియోజకవర్గ స్థాయిలో గ్రామ గ్రామంలో మాదిగ పల్లెకు వెళ్ళి మా యొక్క దండోరా మా దప్పు సప్పులతోటే మా మద్దతు పూర్తిస్థాయిలో ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మాదిగ.